Welcome to Mega9 Boxoffice. Megastar Chiranjeevi నటిస్తున్న మూవీ విశ్వంభర. మల్లిడి వశిష్ఠ్ ఈ మూవీ డైరెక్టర్. ఈ సినిమా సంక్రాంతికే రావాల్సిందే, కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. May 9th లేదా June 27th theatres లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. అయితే ఈ సినిమా తర్వాత చిరు చేసే సినిమాలు ఏంటంటే ఇద్దరు దర్శకుల పేర్లు తెరపైకి వస్తున్నాయి. అయితే ఇప్పుడు మరో ఇద్దరి దర్శకులను మెగాస్టార్ ఓకే చెప్పారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇంతకు చిరు ఎన్ని సినిమాలు ఫైనల్ చేశారు? వెంటనే స్టార్ట్ అయ్యే మూవీ ఎవరితో? చిరంజీవి దసరా దర్శకుడు Srikanth ఓదెలతో సినిమా చేసేందుకు ఓకే చెప్పిన విషయం తెలిసిందే. ఈ మూవీని నేచురల్ స్టార్ నాని సమర్పిస్తుండటం విశేషం. ఇటీవల ఈ మూవీని ఫైనల్ చేసి అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఇందులో చిరంజీవితో పాటు నాని కూడా నటిస్తున్నట్టుగా వార్తలు వస్తుండటంతో ఈ మూవీపై మరింత ఆసక్తి ఏర్పడింది. ఈ మూవీ తర్వాత చిరు చేయనున్న సినిమా అంటూ Anil Ravipudi పేరు ప్రచారంలోకి వచ్చింది. Anil Ravipudi ఎప్పటి నుంచో చిరంజీవితో సినిమా చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ క్రేజీ ప్రాజెక్ట్ ను ప్రకటించలేదు, కానీ అఫీషియల్ గా కన్ఫర్మ్ అయిందని తెలిసింది. అయితే Srikanth ఓదెల, Anil Ravipudi వీళ్ళిద్దరితోనే కాకుండా మరో ఇద్దరితో సినిమాలను చిరు కన్ఫర్మ్ చేశారని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఇంతకీ ఆ ఇద్దరు ఎవరంటే writer BVS Ravi, director Harish Shankar. BVS Ravi Chiranjeevi కోసం పవర్ఫుల్ స్టోరీని ఎప్పుడూ రెడీ చేశారు. అయితే ఆ స్టోరీని తెరకెక్కించే దర్శకుడి కోసం ఎదురు చూస్తున్నారు. డైరెక్టర్ ఫైనల్ అయితే ఈ ప్రాజెక్ట్ ను ప్రకటిస్తారు. మరోవైపు హరీష్ శంకర్ కూడా ఎప్పటి నుంచో చిరంజీవితో సినిమా చేయాలని ప్రయత్నిస్తున్నారు. కథ చెప్పడం కూడా జరిగింది. కాకపోతే మిస్టర్ బచ్చన్ ఫ్లాప్ అవ్వడంతో ఈ కథపై మరోసారి కసరత్తు చేస్తున్నారని తెలిసింది. ఈ ప్రాజెక్ట్ కూడా కన్ఫర్మ్ అని టాక్. అయితే ఎన్ని ప్రాజెక్టులు ఫైనల్ చేసినా ముందుగా సెట్స్ పైకి వచ్చేది ఎవరితో అంటే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో అని సమాచారం.